నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసి భైరవ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చాను. చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో ఇక్కడ మల్టీ స్టారర్ మూవీ బై. సో ఓవరాల్గా చూసుకుంటే ట్రైలర్లో చూసినట్టు ఏదైతే వైబ్ ఏదైతే యాక్షన్ ఉందో నాకు అదే కంప్లీట్గా కనిపించింది. అండ్ ఒక మంచి multi sorry multi starrer movie లాగానే కనిపించింది, బాగుంది. నారా రోహిత్ గారు కానీ, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ కానీ, మంచు విష్ణు గారు కానీ వీళ్ళ యాక్టింగ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అండ్ నాకు తెలిసి మంచు మనోజ్ గారు దీంట్లో ఇక్కడ నుంచి మోస్ట్లీ విలన్ రోల్కి అయ్యేటట్టుగా అనిపిస్తుంది. రీసెంట్గానే మన మీరాయికి సంబంధించిన టీజర్ కూడా వచ్చింది. సో దాంట్లో కూడా విలన్ లుక్కే ఉంది. సో మోస్ట్లీ హీరో నుంచి విలన్ క్యారెక్టర్స్కి లేకపోతే నెగటివ్ క్యారెక్టర్స్కి వెళ్తున్నాయి దాని అయితే కనిపిస్తుంది, ట్విస్ట్లు అయితే కనిపిస్తున్నాయి. కమింగ్ టు ముగ్గురు యాక్టర్స్కి కూడా ఇది ఒక మంచి కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. మంచిగా ఉంది మూవీ, అంత మొత్తం కూడా బాగాలేదు అన్నట్టు కాదు, పర్లేదు చూడొచ్చు బై. అండ్ కొంచెం ఆబ్వియస్గా బై ఇది అఫీషియల్గా రీమేక్ అనేసి తన చాలామంది కూడా అన్నారు. అండ్ ఆల్సో నా ఛానల్లో కూడా మీరు పబ్లిక్ టాక్స్ కూడా చూసారు, పబ్లిక్ ఏమనుకుంటారని. సో ఫైనల్గా నాకైతే పోయి పర్లేదు, చాలా ఇలాంటి కాన్సెప్ట్ టచ్ చేయలేరు. గుడికి సంబంధించిన ఆస్తులను కబ్జా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అది దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు వీళ్ళే కొట్లాడతారు, ఫ్యామిలీలు ఎట్లా గొడవలు స్టార్ట్ అవుతాయనే దాని మీద మూవీ అయితే నడుస్తుంది. Okay, acceptable by. And ఇక్కడ మన అజయ్ గారు ఎప్పట్లాగా నెగిటివ్ రోల్లో బాగానే చేసిండు. Coming to camera angles, shots, scenarios అవన్నీ కూడా చూసుకుంటే బాగానే ఉన్నాయి. కొన్ని ఇట్లా ఏంటంటే కొన్ని సిటీ సిచ్యువేషన్స్లో కొన్ని సీన్స్ లేదంటే ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి అనమాట. మోస్ట్లీ ఏంటంటే నారా రోహిత్ గారిది కొంచెం లిమిటెడ్ టైం ఉంటుంది, ఎందుకంటే ఆ స్టోరీ ప్రకారం క్యారెక్టర్ అట్లనే ఉండేది. ఎక్కువ స్కోప్ ఏంటంటే బెల్లంకొండ శ్రీనివాస్ గారి మీదనే స్టోరీ నడుస్తుంటుంది. ఆ బాండింగ్ కానీ అది వాల్యూస్ కానీ అవి మూవీలో బాగానే ఉన్నాయి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మూవీ చూడదగ్గ మూవీయే. అండ్ నా ఒపీనియన్లో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point two five out of five stars ఇస్తాను. అదేందన్న అంత మంచిగా చెప్పి ఇంత తక్కువ ఎందుకు ఇచ్చినావు అని అంటే, సో ఒక సింపుల్గా చెప్పుకోవాలంటే కొన్ని సిచ్యువేషన్స్ ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మీకు బాగానే స్టోరీ అంతా కూడా బాగానే అనిపిస్తుంది. సెకండ్ హాఫ్ మొత్తం వచ్చేసరికి మీకు ప్రిడిక్టబిలిటీ ఉంటుంది. అండ్ స్టోరీ ఆబ్వియస్గా రీమేక్ కాబట్టి దానికి దీనికి చాలామంది కంపేర్లు చేస్తారు. సో నేను ఒరిజినల్ అయితే చూడలేను. And coming to elevation shots అవి పర్లేదు, యావరేజ్ లాగానే ఉన్నాయి. ఎండింగ్ ఇది తెలిసిపోతుంది, నార్మల్గా మనకి ఎండింగ్ ఏదైనా ఈజీగా తెలిసిపోతుంది, ప్రిడిక్టబుల్ ఉంటుంది. సో దానివల్ల తక్కువ వేయాల్సి వచ్చింది, లేకపోతే ఇట్లా two two point seven five లేకపోతే త్రీ పాయింట్ జీరో అని ఇచ్చేటోండి. ఓవరాల్ చూసుకుంటే మూవీ వాచబుల్ బై, థియేటర్స్లోకి వెళ్ళి వాచ్ చేయమని నచ్చితే మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను. అదే బై ఇది నా రివ్యూ అనమాట. బై నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.